నమస్తే, welcome to Y R T V. నేను మీ అంజీ. జూబ్లీ హిల్స్ లోని ప్రచారంలో భాగంగా మనం గ్రౌండ్ రిపోర్ట్ కోసం వచ్చి ప్రతిరోజు బయట తీసుకుంటా ఉన్నాము. ఎలా ఉంది, ప్రజలు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనేది చాలా వరకు మనం తీసుకుంటా ఉన్నాము. ఈ రోజు మల్లాపూర్ కార్పొరేటర్ అన్నగారు మనతో ఉన్నారు, అన్నతో మాట్లాడదాం. అన్న చెప్పండి, నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు పదేళ్ళు జూబ్లీ హిల్స్ లో కావచ్చు రాష్ట్రం మొత్తం పాలించి చెత్తకుప్పలాగా చేశాడని చెప్పేసి మాట్లాడినారు. దీన్ని ఎలా చూస్తారు?
ఈరోజు మన హైదరాబాద్ చూస్తే చెత్తకుప్పలాగా తయారైంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలన, కేటీఆర్ గారి పాలన అని తెలుస్తుంది. పది సంవత్సరాల కింద కూడా ఈ చెత్త కుప్పలాగా ఉన్న హైదరాబాద్ చాలా సుందరంగా తీర్చిదిద్ది చెత్త కోసం కూడా ఏ ప్రభుత్వం అంతగానో పనిచేయనంత పనిచేసిరు. ఎక్కడైనా ఇల్లు పక్క ఖాళీ ప్లాట్ ఉంటే పక్క చెత్త లెక్కేసి లోడ్ లారీ లారీ లోడ్లు అయ్యే చెత్త పేరుకపోయి దుర్వాసన వాసన వచ్చి డెంగ్యూ కానీ మలేరియా కానీ దోమలు కానీ చాలా విపరీతంగా ఉంది హైదరాబాద్. ఈ రోజు హైదరాబాద్ లో గల్లా ఎగిరేసి కరెక్ట్ గా చెప్పగలుగుతున్నా, హైదరాబాద్ దోమలు తగ్గినాయంటే ఓన్లీ కేటీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన చర్యల వల్లే తగ్గినాయి ఈ రోజు. అలాంటి ఇది ఈ రోజు ఏంటంటే హైదరాబాద్ బ్రహ్మాండంగా తీర్చిదిద్దింది కేటీఆర్ గారు. నలభై రెండు ఫ్లైఓవర్లు అయితేంది, అదేవిధంగా ఎల్ఈడి లైట్లతో కాంతులు అయితేంది, ఏదైతే చెత్త మీద కూడా యుద్ధం చేసి అంటే యుద్ధం చేసి చెత్త మీదనే మేము ఫస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ లో కార్పొరేటర్లు అయినప్పుడు ప్రగతి రిసార్ట్ లో దాదాపు మాకు మూడు రోజులు క్లాసులు ఇచ్చి మూడు రోజుల ద్వారా మేజర్ గా నైన్టీ పర్సెంట్ సబ్జెక్ట్ చెత్త మీదనే. ఈ చెత్త అనేది పబ్లిక్ వేయకుండా చెత్త అనేది వేస్తే ఇంకా స్ప్రెడ్ అయ్యి ఎన్ని దిక్కులు అయితే ఎంత ప్రాబ్లం అయితే, ఆఖరికి డ్రైనేజీలలో స్ట్రక్ అప్ అవ్వడు, ఇలాంటి ఇలాంటి ఎంత కంప అయింది, ప్రజలకు కూడా అనారోగ్యం ఎంత ఉంటది, ఆరోగ్యం ఎట్లా ఉంటది అనేది కూడా చాలా వరకు వివరించి ఎక్స్పర్ట్స్ ని కూడా పంపించి అట్లా అందరూ కూడా కార్పొరేట్లు వివరించి హైదరాబాద్ మాతో పాటు కానీ మన ప్రభుత్వంతో మన ప్రభుత్వ అధికారులతో పాటు కానీ హైదరాబాద్ నీట్గా పెట్టే ప్రయత్నం చేశారు. ఆ చెత్తను కూడా దాదాపుగా మనం ఆడ పంపించేసి దాన్ని కూడా ఎక్కడ ఇప్పుడు మా మల్లాపూరే తీసుకో సపోజ్ ఒక సంజయ్ పార్క్ అని పార్క్ లో చెత్త కూడా ఎక్కువ చేసి పంపించి అప్పుడు నేను కమిషన్ ఉన్నప్పుడు కూడా మాట చేయడం జరిగింది. ప్రజల ప్రజల పక్క మాటిచ్చి ఇప్పుడు దాన్ని థీమ్ పార్క్ లో బ్రహ్మాండంగా మూడు కోట్లతో అభివృద్ధి చేయడం జరిగింది. దానికి ఇంత ఒక వెయ్యి గదాలు అట్లా కేటాయించేసి దాన్ని కూడా డంపింగ్ యార్డ్ చేసినాం. పక్క పార్క్ లో పోయినా కానీ దానికి వాసన లాంటి పరిస్థితి తీసుకొచ్చి షిఫ్టింగ్ యార్డ్ లేకపోతే లోకల్ గా బండారితో గ్యాదరింగ్ చేసి అక్కడి నుంచి అది ఈ తడి చెత్త పొడి చెత్త కూడా ఒక బుట్టలు ఇచ్చి ఇలాంటి ఇలాంటి చర్యలు తీసుకొని ఎక్కడైతే చెత్త వేసిన రామ్కి వాళ్ళకి కూడా కాంటాక్ట్ ఇచ్చి బయట వాళ్ళ చెత్త కూడా పడకుండా ఎక్కడైతే పడుతుందో ఆడ కూడా పాయింట్లు కూడా ఎక్కడ ఎన్ని పాయింట్లు ఉన్నాయి, ఏంది పరిస్థితి ఏంది, హైదరాబాద్ దాదాపు హైదరాబాద్ లో చెత్త లేకుండా చేయడం, అదే విధంగా ఎల్ఈడి లైట్ చేయడం, వీళ్ళకి హైదరాబాద్ ఇంత అభివృద్ధి చేసి హైదరాబాద్ మెయింటైన్ చేయడానికి సాధన అయితే వీళ్ళకి.
ఈ రెండేళ్లలో ఎలా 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 అనిపించింది మీకు? అంతకు ముందు చూసుకుంటే ఒక రకంగా ఉంది హైదరాబాద్ సిటీ అంతా, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రెండేళ్లలో ఎలా అనిపించింది
ఈ రెండేళ్లలోనే చేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినాకనే చెత్త కుప్ప అవుతుంది. ఎందుకంటే మళ్ళా రివర్స్ గేర్ల ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం, ప్రజలకు కూడా రెస్పాన్స్ తగ్గడం, ఆఫీస్ వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ తగ్గడం.
హైడ్రా తీసుకొచ్చినారు కదా, సిటీ బాగు కోసమే హైడ్రా తీసుకొచ్చినారు.
హైడ్రా తీసుకొచ్చినాం.
హైడ్రా ఒక రంగాలు కరెక్ట్ సరిపోదు, కింద వ్యవస్థ నుంచి మొత్తం కింద నుంచి పైదాకా వ్యవస్థ ఉండాలి. వ్యవస్థ ఎక్కడ ఉంది? మీకు హైడ్రా తీసుకొచ్చినాం, ఒక అడ్డగా లేబర్ తీసుకొచ్చేసి పని చేయాలంటే వానికి ఏం తెలుస్తుంది? అప్పటికప్పుడు హైడ్రా కింద ఎవరిని చేసుకుంటున్నాం, ఒక డివిజన్ కు ఒక ఇరవై మందినో పదిహేను మందినో హైర్ చేసుకుంటున్నాం. ఏది సిల్టాప్ పైన నీళ్ళు అందిస్తాను. ఆ నీళ్ళు తీస్తాను హైడ్రా చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి అవగాహన లేదు. ఎక్కడ ఉంది అవగాహన? ఇదివరకు ఎట్లా ఉండే హైడ్రా వాళ్ళు రతనాల విశ్వజిత్ అని ఉంటుండే, ఆయన ఎక్కడికక్కడ కూడా వాళ్ళకు మనకు జిహెచ్ఎంసీలకు లింకప్ అయింది. ఒక శానిటేషన్ ఒక నాలుగైదు కాలంలో కలిసి ఒక ఇరవై ఒక మంది రోజు తిరుగుతుండే శానిటేషన్ వాళ్ళు, దానికి తోడు మళ్ళీ ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు, ఇట్లా ఒక డివిజన్ కు దాదాపుగా గవర్నమెంట్ వాళ్ళు రెండు వందల మంది దాకా ఉండే వరకల్లా వాళ్ళు వీళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటే కరెక్ట్ సక్సెస్ పని సక్సెస్.
ఈ కూల్చివేతను ఎలా చూస్తారు? ఎందుకంటే పేదోళ్ళ ఇండ్లు మాత్రమే గట్టిగా కూలగొడుతున్నారు, ఉన్నత అధికారుల ఇండ్ల జోలికి మాత్రం అసలు పోతలేరు అని చెప్పేసి వినిపిస్తాం.
వాళ్ళను హైడ్రాను ఒకవేళ మన ప్రజలకు చెప్పేది ఏంటంటే చెరువులు ఏదో సాఫ్ చేస్తున్నా అది చేస్తున్నాను ప్రజలకు చెప్తున్నాం, కానీ ఆయన జవులు నింపుకోనికి హైడ్రాను వాడుకుంటున్నారని మేము ఖచ్చితంగా భావిస్తున్నాం. ఓన్లీ జవులు నింపుకోనికి హైడ్రా పనికి వస్తుంది. ఎక్కడైతే మనకు ఆయనకు ఒక అపార్ట్మెంట్ పెద్ద అపార్ట్మెంట్ ఉంది, వాళ్ళు పైసలు ఇస్తే అనుకున్న వాళ్ళు భయపెట్టాలన్నప్పుడు ఆ పక్క ఏదో తీసుకోపోయి ఇది ఉంది అది ఉందని అనుకో నోటీస్ వాడేస్తే వాడు ఏదో కలుస్తున్నాడు, అది గప్చుప్ అయిపోతుంది. దానికోసం ఉపయోగించుకోండి హైడ్రాను. ఓన్లీ హైడ్రా పనిచేసే తీరు కూడా చాలా విమర్శలకు దారితీస్తుంది. ఎక్కడికక్కడ ఈరోజు చూసినాం, హైదరాబాదు కేటీఆర్ గారు ఉన్నప్పుడు వర్షాలు పడ్డప్పుడు చాలా ఇంతకన్నా పెద్ద బ్రహ్మాండంగా పడ్డాయి, అయినా కానీ చాలా ఇట్లా పడ్డ తర్వాత కొద్దిగానే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏ గల్లీ కూడా గల్లీ చెక్కకపోవడం చెక్కకపోవడం ఎందుకంటే ఈ హైడ్రా వాళ్ళు చక్కగా పనిచేయడం వాళ్ళు కూడా హైడ్రాకి అప్పచెప్పడం, ఒక సిస్టమ్ లేకపోవడం, ఒక ఆఫీసర్ల మీద ఆత్మాశ లేకపోవడం. కేసీఆర్ గారు కేటీఆర్ గారు పాలన కింద చిన్న స్థాయి ఆఫీసర్ నుంచి ఉంటే ఒక చిన్న స్థాయి లేబర్ నుంచి వర్కర్ నుంచి మొదలుకుంటే పెద్ద స్థాయి కమిషన్ వరకు కూడా ఒక భయంతో భక్తితోని ఏ పని ఉంటే ఆ పని ఫోకస్ చేసి ఏ పనికి ఆ పని కూడా పనులకు కూడా ఏది ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తారు. ఇప్పుడు రివ్యూ
ఫైనల్ గా జూబ్లీ హిల్స్ నియోజక ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటున్నారు మీరు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు తెలివైన వాళ్ళు, మనకన్నా కూడా అందరూ కూడా అర్థమైపోయింది. అందరూ కూడా ఇప్పుడు సోషల్ మీడియా అయిపోయింది, అందరూ కూడా చూస్తున్నారు యూట్యూబ్లు కానీ ఇంకా వేరే కానీ అందరూ కూడా. మేము ఇంటికి పోతే కూడా ఒకటే చెప్పడం జరుగుతుంది, ఈ పదేళ్ల పాలనకు ఈ రెండేళ్ల పాలనకు తేడా ఖచ్చితంగా చూస్తున్నాం. ఈ రెండేళ్ల పాలన నరకం చూస్తున్నాం. నేను అన్న అభిప్రాయం ఆల్రెడీ మాకే ముందుగా చెప్తున్నారు. ఇది ఏంటంటే రివర్స్ గేర్ లో పోతున్నది హైదరాబాద్ అని. ఆఖరికి ఇదే కాదు, ఆఖరికి బతుకు తెరువులలో కూడా చిన్న మంగళ షాప్ నుంచి మొదలుకుంటే ఏది ఆఖరికి ఇడ్లీ బండి, ఆఖరికి ఏది మన గప్చుల బండి అంతా సహా ఎంతో అంత పది ఇరవై పర్సెంట్ బిజినెస్ కూడా పడిపోయింది స్థాయి ఉంది. అది ఒక్కడు పడిపోయింది, రెండు పడిపోయింది అంటే దానికి ఏదో అవగాహన లేక లేకపోతే బిజినెస్ అట్లుంటది. కానీ మొత్తం మొత్తం అందరూ పడిపోయే పరిస్థితి అంటే ప్రభుత్వం లోపం.